ఈరోజు పినాకిని పార్క్ దగ్గర అలాగే నెల్లూరు బ్యారేజీ దగ్గర నుంచి ఒక్కొక్క కార్యక్రమాన్ని చూసుకుంటూ పెద్దలు మున్సిపల్ శాఖ మాత్ర శ్రీ నారాయణ గారు నేను అలాగే స్థానికంగా ఉన్నటువంటి మా పార్టీ నాయకులు తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు ఇతర అధికారులు అందరూ కూడా అన్ని శాఖల అధికారులు ఇరిగేషన్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ అందరూ కూడా కలిపి ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా ఈరోజు ఈ పర్యటనకి కారణం ఏంటంటే రివర్ ఫ్రంట్ అనేటువంటి దాన్ని ఈ యొక్క సింహపురి ప్రజలకు అందించాలన్నది ఇవాళ మన ముఖ్యంగా మంత్రి నారాయణ గారు తీసుకునేటువంటి గతంలో కూడా కొంత ప్రయత్నం జరిగింది కానీ ఈ బ్యారేజ్ అయిన తర్వాత పనులు చేద్దామనే దాంట్లో బ్యారేజే డిలే అయిపోయింది పది సంవత్సరాలు బ్యారేజ్ నిర్మాణం వెనక్కి వెళ్ళలేదు ఇప్పుడు పూర్తి అయిపోయే పరిస్థితి ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నా పూర్తి అయిపోయినట్లే ఇక్కడ నుంచి దాదాపుగా పాత మున్సిపల్ ఆఫీస్కి వెనుక భాగంలో కొట్టపాలెం రోడ్డు వరకు దీన్ని రివర్ ఫ్రంట్ ఏర్పాటు చేయాలి దీనికి ఒక రోడ్డు ఫార్మేషన్ తీసుకురావాలి రోడ్డు సైడ్న రివర్ ఫ్రంట్లో పార్కులు ఇవన్నీ డెవలప్ చేసినట్లయితే సింహపూరి ప్రజలకి సాయం సమయంలో కొంతసేపు సేద తీరడానికి ఈ ప్రాంత ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా చేయాలనేది ఇవాళ మన మంత్రి నారాయణ గారి యొక్క ఆలోచన దాన్ని ఏ విధంగా చేయాలని చెప్పి పరిశీలించడానికి నేను కూడా ఈ ప్రాంతం వాడినే కాబట్టి వారు మమ్మల్ని కూడా ఇక్కడికి రమ్మన్నారు మేమందరం కలిసి వచ్చాం ఈరోజు అన్ని చూస్తూ వచ్చాం దీన్ని డెవలప్ చేయడానికి వాళ్ళు ముఖ్యంగా ఒక నిర్ణయం తీసుకున్నారు మంత్రి గారు త్వరలోనే మున్సిపల్ కమిషనర్ గారికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అలాగే వారు సిఆర్డిఏ కంట్రోల్ కూడా వారికే ఉంది కాబట్టి కృష్ణా గోదావరి నదీ జలాలు వాటి పక్కన ఉన్నటువంటి బ్యాంకింగ్ అంతా కూడా గతంలోనే కొంత కన్సల్టెంట్స్ చేశారు కాబట్టి సీనియర్ కన్సల్టెంట్స్ని మంచి ఎలివేషన్ ఇవ్వగలిగిన కన్సల్టెంట్స్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అంతా దాదాపుగా నాలుగు ఐదు కిలోమీటర్లు దీన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మేము ఇదంతా కూడా ప్రత్యక్షంగా చూడడం జరిగింది త్వరలోనే కన్సల్టెంట్స్ని ఏర్పాటు చేసి కన్సల్టెన్సీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఇరిగేషన్ అధికారులు వాళ్ళ అభ్యంతరాలు లేకుండా మున్సిపల్ శాఖ యొక్క అభ్యంతరాలు లేకుండా అన్నీ కలిపి ఇక్కడ రివర్ ఫ్రంట్ పార్కింగ్ సిస్టమ్ అనేటువంటిది రోడ్ ఫార్మేషన్ అనేటువంటిది ఇక్కడ రోడ్డు మొదలు పెడితే ఇంచుమించుగా కొత్త ఎస్టేట్ వరకు ఈ రోడ్డుపై అక్కడ కలిసే విధంగా ఆ తర్వాత కూడా నెక్స్ట్ ఫేజ్లో తీసుకోవాలని ఇవి నాలుగు నా ఐదు కిలోమీటర్లు వస్తుంది ఇవాళ మేము మరి నారాయణ గారి దగ్గర ఉన్నటువంటి ట్యాబ్లో చూసినప్పుడు అది యాక్యురేట్ ఫిగర్ వస్తూ ఉంది దాన్ని కన్సల్టెన్సీ రిపోర్ట్ను ఆధారం చేసుకొని దీన్ని ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి అవసరమైన నిధుల్ని మంజూరు చేస్తామని సాంకేతిక పరమైనటువంటి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ నగరానికి ఎలాంటి అవసరం ఉంది ఎలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం కావాలి అనే దాని మీద పద్ధతిగా దీన్ని చేయడానికి వారికి వచ్చు త్వరలోనే కంటల్ కన్సల్టెన్స్ని దానికి ఏర్పాటు చేసి వాళ్ళు చేసిన నివేదికలన్నింటినీ కూడా మళ్ళీ ఒకసారి సాంకేతిక పరమైనటువంటి అధికార యంత్రాంగాన్ని కూడా దగ్గర పెట్టుకొని దాన్ని రివ్యూ చేసి ఒక ఫైనల్ పిక్చర్ వచ్చాక పనులకి మన నిధులు మంజూరు చేస్తామని చెప్పి నారాయణ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది కాబట్టి ఇటువంటి ఆహ్లాదకరమైన ప్రాంతాలు మన నగరాలకు కావాలి నగరం పెరిగిపోయింది ఎక్కడా కనీసం ఒక అర్ధ ఎకర పార్కు కూడా లేదు ఆయా ప్రాంతాల్లో ప్రజలు సాయం సమయంలో పోయి కాసేపు మంచి వాతావరణంలో తిరుగుదామని అన్నా కూడా అవకాశాలు లేవు ఎంతసేపు అపార్ట్మెంట్లలో ఉండడం ఇళ్లల్లో ఉండడం ఇంకా వేరే మార్గం లేదు బయటకు వచ్చే మార్గం కూడా ఇక్కడికి వచ్చినప్పుడు గతంలో ఈ అంతా కూడా అభివృద్ధి చేసి షటిల్ కోర్ట్ కానీ అలాగే జిమ్ ఎక్విప్మెంట్ కానీ అలాగే మన వాలీబాల్ కోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా గతంలో పెట్టడం జరిగింది ఇవాళ ఇవన్నీ కూడా డైలాబిటేటెడ్ కండిషన్స్కి వచ్చాయి వీటిని కూడా వెంట వెంటనే మళ్ళీ రిపేర్లు చేసి అవసరమైన ఎక్విప్మెంట్ని కొత్తవైనా తీసుకొచ్చి దీన్ని పునరుద్ధరించడం పక్కనే ఉన్నటువంటి కాంపౌండ్లో వాలీబాల్ క్రీడాకారులు వాలీబాల్ ఆడుతున్నారని చెప్పారు దానికి కూడా ఇప్పుడే కమిషనర్ గారిని కోరం దాన్ని కూడా చూశాక లెవలింగ్ చేసి అవసరమైనటువంటి వాలీబాల్ కోర్టును కూడా తయారు చేయాలన్నదే ఇవాళ మా ఆలోచన వీటన్నిటికీ ఈ ప్రాంతం ప్రజలకి మరింత మెరుగుపడాలి ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు అంటే మీరు ఆలోచించండి మన మున్సిపల్ ఆఫీస్ తర్వాత ఉన్నటువంటి మినీ బైపాస్ వరకు ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందాల అభివృద్ధిలో ఈ ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అనేది ఇవాటి మన ప్రభుత్వం యొక్క ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా అలాగే ఉన్నాయి వీటన్నిటితోటి ఇవాళ మున్సిపల్ శాఖ మంత్రి గారు నారాయణ గారు రావడం మనందరికీ సంతోషించదగిన విషయం వారు తీసుకునేటువంటి నిర్ణయాలతో అందరం కలిసి ముందుకు సాగుదాం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం థ్యాంక్ యూ